తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిశలేరు గ్రామంలో పెరికీలపేటలో గ్రాసిం ఇండస్ట్రీస్ వారి సౌజన్యంతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ను MLA డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. అనంతరం శ్రీ భజన్ నారాయణ స్వామివారి అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు స్వామివారి అన్నప్రసాదాన్ని వడ్డించారు.
అని చెప్పడం జరిగింది. గతంలో అయితే ఎలక్షన్ ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ శంకుస్థాపనని రాయేసి ఎలక్షన్ ముందు జిమ్మిక్గా చేసి మాకు కట్టకుండా ఇడిచిపెట్టేశారని కూడా మన వాళ్ళు నా దగ్గర బాధ వ్యక్తం చేయడం జరిగింది. నేను ఒకటే చెప్పాను, కొంచెం ఓపిక పట్టండి, టైం పట్టినా కానీ చేస్తాను, కానీ వాళ్ళగా ముందే వచ్చేసి నేను శిలాఫలకం వేసి శంకుస్థాపన చేసి మళ్ళీ చేయకుండా మీకు ముఖం చూపించకుండా ఉండను. పని అయ్యే వరకు మాత్రం నేను చెప్పను, అయ్యి అవ్వడానికి అంతా సిద్ధమైన తర్వాతే మీకు చెప్తానని చెప్పడం జరిగింది. మరి వీరు కూడా ఒకసారి అడిగారు, మాకు ఏం అక్కర్లేదని, మాకు మా సంఘానికి అందరికీ కూడా మరి దేవాలయం బాగా ఇది మాకు అక్కడ స్లాబ్ వేసి పెట్టేస్తే మిగతా మేము చూసుకుంటామని ఆ రోజున చెప్పడం జరిగింది. ఎంతోమంది వచ్చారు కానీ ఏమీ జరుగుతులేదని కూడా బాధను కూడా వ్యక్తం చేయడం జరిగింది. మరి మీకు తెలుసు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో అయితే తెలుగుదేశం పార్టీ హయాంలో అయితే మీ గ్రామంలో ఎన్నో చోట్ల కమ్యూనిటీ హాల్స్ వాళ్ళందరూ శిలాఫలకాలు వేసుకుంటా యాదవులకు ఓటు కట్టాం, తర్వాత కాపు సోదరులకు ఓటు కట్టాం, ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళకి కావాలి కావాలనుకున్నా కూడా జరగలేదు. నాలుగోది మీది కట్టాం. ఆ మూడు బాగానే అయినాయి కానీ మీది కట్టడం అన్నది చాలా కష్టమైపోయింది వాళ్ళకి. ఇంజనీరింగ్ అంటే పక్కనే చెరువు ఉండటంతో ఈ దిగిపోతుంది. ముందు ఒకానొక దశలో అయితే ఈ సంవత్సరం చేయని విధంగా పేద ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టారు అన్నది మీ అందరికీ కూడా తెలుసు. ఈ సంక్షేమ పథకాలతో పాటు మీ గ్రామంలో 40 సంవత్సరాల నుంచి అవ్వని విధంగా 4 కళావేదికలు ఇక్కడ కట్టడం జరిగింది. మరి ఇవన్నీ కూడా అయినాయి అంటే ఆ రోజున నేను ఎమ్మెల్యే అయితే, అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మీకు మేలు చేస్తారన్న ఉద్దేశంతో మీరు అందరూ కూడా ఆ రోజున ఓట్లేసి గెలిపించారు. తప్పనిసరిగా మీరు మమ్మల్ని ఓట్లేసి గెలిపించినందుకు, మరి మీకు ఈ రకంగా సహకారం చేసి ఆ రోజున గెలిపించినందుకు మీ అందరికీ కూడా రుణం తీర్చుకునే అవకాశం నాకు లభించిందనే భావిస్తాను. కానీ ఇది ఏదో మా గొప్ప రామకృష్ణారెడ్డి ఏ రకంగా మట్టి దగ్గర నుంచి లేఅవుట్ల దగ్గర నుంచి ఏ రకంగా దోచేశాడు అన్నది అందరికీ కూడా తెలుసు. ఒకవేళ ఆడవారికి తెలియపోయినా మగవారికి అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా మరి గ్రామస్తులందరి సహకారంతో రానున్న రోజుల్లో ఆ దేవుని యొక్క మరి ఈ ఆలయ నిర్మాణం కూడా బాగా పూర్తవ్వాలని, దానికి మరి ఇక్కడ ఆల్రెడీ మన పెద్దలు ఎప్పుడూ కూడా మీకు సహకారం అందించే వాళ్ళే ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా మిమ్మల్ని అడ్డం పెట్టుకుని సంపాదించే వాళ్ళు ఎవరు మా దాంట్లో లేరు. మీకు అవసరమైతే సేవ చేసే వాళ్ళే ఉన్నారు. అది ఒక రకంగా మా అదృష్టం అది. ఎందుకంటే మా నాయకులు కానీ ప్రజల మీద పడి తినేసే వాళ్ళు అయితే మాకు ఇబ్బంది. అలా కాకుండా తమ జేబులో అవసరమైతే ఖర్చు పెట్టి పెద్దలు ఉన్నారు కాబట్టి ఒక రకంగా నాకు కూడా అది అదృష్టంగా భావిస్తున్నాను. మరి అందరి సహకారంతో రాను రోజుల్లో మరి ఇది పూర్తవ్వాలని తప్పనిసరిగా మరి ఆలయం పూర్తయిన తర్వాత నేను తప్పనిసరిగా వస్తాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.